హలో ఫ్రెండ్స్, నమస్తే. ఓ విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. పదో తరగతి విద్యార్థిని టీచర్లు వేధించిన సంఘటన యాదాద్రి భువనగిరి జిల్లాలో చోటు చేసుకుంది. భువనగిరి పట్టణంలోని బ్రిలియంట్ స్కూల్లో సైన్స్ ఉపాధ్యాయుడు సంజయ్ కుమార్ పదో తరగతి విద్యార్థిని ఫోన్లో అసభ్య మెసేజ్లు పంపుతున్నాడు. గత కొన్ని నెలలుగా అతడి వేధింపులు ఎక్కువ కావడంతో విద్యార్థిని ఈ విషయాన్ని తన తల్లిదండ్రుల దృష్టికి తీసుకెళ్లింది. దీంతో కుటుంబ సభ్యులు బుధవారం పాఠశాలకు వచ్చి స్కూల్ యాజమాన్యంపై విద్యార్థిని కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సదరు ఉపాధ్యాయుని చితకబాదారు. అనంతరం కుటుంబ సభ్యులు పోలీసులు ఫిర్యాదు చేయడంతో ఉపాధ్యాయుడు సంజయ్ కుమార్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు విచారణ జరుపుతున్నారు. పోక్సో చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేయనున్నట్లు తెలిసింది. కాగా బాలికపై వేధింపులకు పాల్పడిన టీచర్పై చర్యలు తీసుకోవాలని బాలల హక్కుల సంఘం నాయకులు డిమాండ్ చేస్తున్నారు.